తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా నగరవాసులు, మహిళలు పలు దేవాలయాల్లో ప్రత్యేక పూజలు చేశారు. మార్కెట్ రోడ్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి తొలి ఏకాదశి సందర్భంగా మహిళలు బారులు తీరారు. అంగరంగ వైభవంగా నిర్వహించారు. దైవ దర్శనం కోసం భక్తులు, మహిళలు పెద్ద ఎత్తున క్యూలైన్లో వేచి ఉన్నారు. దైవ దర్శనం చేసుకుని ప్రత్యేక పూజలు చేశారు.
జై శ్రీమన్నారాయణ. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు ఆది మధ్యాంతరహితుడైన వెంకటేశ్వర స్వామి దేవాలయం మార్కెట్ రోడ్ karimnagar నుండి ఈరోజు తొలి ఏకాదశిని పురస్కరించుకొని అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి కృపాకటాక్షాలు పొందుతున్నారు. ఈ ఏకాదశిని శయన ఏకాదశి కూడా పిలుస్తారు. ఈరోజు స్వామివారు యోగ నిద్రలోకి వెళ్ళి మార్గశిర మాసం తొలి మార్గశిర మాసం ఏకాదశి రోజు స్వామివారు నిద్ర నుంచి మేలుకుంటారు. అది ఉత్తర ద్వార దర్శనం గుండా స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. ఈ ఏకాదశి రోజు ఎవరైతే ఉపవాసం ఉంటారో స్వామివారి కృపాకటాక్షాలు మెండుగా ఉంటాయని చెప్పబడుతుంది. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.